ఇక montha effect Godavari జిల్లాలపై తీవ్రంగా ఉంది. ఏలూరు జిల్లాలో రాత్రి నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తుంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు జలమయం అయ్యాయి. జిల్లాలోని తాజా పరిస్థితిని వివరించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ గోపాలకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపాలకృష్ణ, చెప్పండి, అసలు ఏలూరులో వర్షం తాకిడి ఎలా ఉంది?
Good morning YK, good morning Gagana. మరి మొంథా తుఫాను ప్రభావం వల్ల మరి జిల్లా వ్యాప్తంగా అయితే కనుక భారీ ఎత్తున ఈదురుగాలు వీస్తున్న పరిస్థితి కనబడుతోంది. గంటకు 60 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నాయి. రాత్రి తెల్లవారులో అయితే కనుక అన్ని చోట్ల ఇంచుమించు చాలా చోట్ల మరి విద్యుత్ ఆటంకం కలిగిన పరిస్థితి కనబడింది. ఆయా ప్రాంతాలలో అయితే కనుక మరి ప్రజలను అప్రమత్తం చేసే విధంగా అయితే కనుక జిల్లా అధికార యంత్రాంగం కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేశారు. మరి ముఖ్యంగా జిల్లాలో కలెక్టర్ వెట్రిసెల్వితో పాటు మరి పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహరు, అదేవిధంగా మన సమాచార శాఖ మంత్రి, మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి మరి కొలుసు పార్థసారథి, అదేవిధంగా మన ప్రభుత్వ సెక్రటరీ జనరల్ కాంతిలాల్ దాండే మరి తుఫాన్ ప్రత్యేక అధికారిగా వచ్చారు. ఆయన ముగ్గురు ఇంచుమించు అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించడం జరిగింది. మరి ముఖ్యంగా కొల్లేరు పరివాహక ప్రాంతాలైనటువంటి ఆటపాక, కోమటిలంక ప్రాంతాలలో పరిస్థితి కొంచెం అగమ్య గోచరంగా ఉండడంతో ఆయా ప్రాంతాల్లోని ప్రజలను అప్రమత్తంగా ఉండే విధంగా కట్టుదిట్టమైన చర్యలు చేశారు. దానిలో భాగంగానే మరి అన్ని చోట్ల జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు 54 పునరావాస శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా 1937 మంది ప్రజలను అక్కడ పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడ కావాల్సినటువంటి ఆయా ప్రజలకు కావాల్సినటువంటి ఆహార భోజన సదుపాయాలు, వసతి సౌకర్యాలు కల్పించడం జరిగింది. పునరావాస కేంద్రంలో తుఫాను బాధితులకు భోజన వసతి, వైద్య సదుపాయాలు కూడా అందించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 148 వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. 318 గర్భిణీలను దగ్గరలోని పిహెచ్సిలకి తరలించడం జరిగింది. మరి ముఖ్యంగా పునరావాస కేంద్రాలు ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా కొంత విద్యుత్ ఆటంకం రావడంతో అక్కడ ప్రత్యామ్నాయ చర్యలు అయితే చేపట్టడం జరిగింది. కాగా అంతేకాకుండా ఈ కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలలో అయితే కనుక కొంచెం ఉధృత పరిస్థితి కనబడుతూ ఉంది. పై ప్రాంతాల్లో కూర్చున్నటువంటి వర్షపు నీరు మరి వాగులు గుండా కొల్లేరులో చేరేటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ నుంచి బంగాళాఖాతం సముద్రంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మొంథా తుఫాను ప్రభావం వల్ల ఈ కొల్లేరులోకి అత్యధిక వర్షపు నీరు చేరడంతో కొల్లేరు సమీప ప్రాంతాల్లో ప్రజలైతే కొద్ది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. అదే కాకుండా రాత్రి తెల్లవారులో అయితే కనుక మోస్తరుపాటు జల్లులతో పాటు ఈదురుగాలు అయితే గట్టిగా రావటం జరిగింది. అదేవిధంగా ఉంగుటూరు, దెందులూరు, కైకలూరు, నూజివీడు ప్రాంతాల్లో అయితే కనుక అత్యధిక వర్షపాతం నమోదైందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా పాఠశాలలకు అన్ని సెలవులు ఇచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు అని చెప్పడం జరిగింది. ఆ నూజివీడు ఆకిరిపల్లి దగ్గర ఉన్న ప్రాంతంలో అయితే ఒక పాఠశాల శిథిలావస్థలో ఉన్నటువంటి పాఠశాల కొంత మేరకు వచ్చి కూలిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది గగన.
రైట్ గోపాలకృష్ణ, అసలు ఇప్పటి వరకు ఏలూరు జిల్లాలో ఎంత వర్షపాతం నమోదైంది?
ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా మరి ఈదురు గాలులతో పాటు కనుక వర్షపాతం 377.22 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు చెప్పడం జరిగింది. దీనికి గాను అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే రైతాంగం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. పంటలు ఈత దశలో ఉన్నాయి. ఈతకొచ్చిన సమయంలో ఈ తుఫాను రావటం వల్ల పంటలన్నీ నేల కొరిగిన పరిస్థితి కనబడుతూ ఉన్నాయి. దీనివల్ల పాలు పోసుకున్నటువంటి ఈ గింజలు, వరి గింజలు ఏదైతే ఉన్నాయో వరి గింజలు మరి పాలు పోసుకోకుండా మధ్యంతరంగా ఆగిపోవడంతో దిగుబడులు తగ్గిపోతాయని రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్, సంబంధిత అధికార యంత్రాంగం కూడా అన్ని రకాల చర్యలు చేశారు. ఆయా పంట పొలాల్లోకి వెళ్ళి పరిశీలించి, సందర్శించి ఆ యొక్క ఎంతవరకు రైతుకు నష్టం అయితే వాటిల్లింది అనేటువంటి విధానాలతో నమోదు కార్యక్రమాలు అయితే చేపట్టడం జరిగింది. భారీ ఎత్తున అయితే కనుక మరి పంట నష్టం జరిగిందని జిల్లా వ్యాప్తంగా చెప్పుకోవచ్చు. గగన.
Yes, thank you for the update Gopalakrishna.